ఇలా జొన్నలు కానీ కొర్రలు కానీ ఏది దాన్ని బయటపడేసుకోలేవు. అట్లానే ఏ విధమైన స్వీటు, తేనె కానీ, చివరికి డయాబెటిక్ వాళ్ళు తినచ్చని చెప్పిన ఆర్టిఫిషియల్ షుగర్తో సహా, దేవుడి ప్రసాదంతో సహా ఏది లేదు. గుర్తుంది కదా, దేవుడి ప్రసాదం అంటే ఆనాపల్లింట్లో కోటా శ్రీనివాసరావు కోడింది అన్నట్టే అంతే. దాని చూడండి, ఊహించుకోండి, దేవుడు ఏం ఫీల్ కాడు. సో చూసి తినండి తప్ప ఇంత కదా దేవుడి ప్రసాదం కదా ఇలాంటి మాటలు అనద్దు. పొరపాటు కూడా ఇంత కూడా టచ్ చేయడానికి వీల్లేదు. అర్థమైందండి? దీని తర్వాత ప్రసాదం లేదు. అట్లానే నెక్స్ట్ ఫ్రూట్స్. మన ప్రోగ్రాంలో ఈ ప్రోగ్రాం అయ్యే వరకు ఏ ఫ్రూట్ కూడా, పచ్చి జాంకాయ మొక్క దగ్గర చేతి కూడా ఒక్క ఫ్రూట్ కూడా నాలుక మీద టచ్ చేయడం కూడా వీల్లేదు, ఆలోచన రావడం కూడా వీల్లేదు. గుర్తుపెట్టుకోండి, రావడానికి వీల్లేదు. నో అంటే నో, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎందుకంటే ఇది చెడ్డదని కాదు, ఫ్రూట్ చెడ్డది కాదు. ఏం జరుగుతుంది? ఫ్రూట్ ఏంటి? అగైన్ ఫ్రక్టోజ్ గ్లూకోజ్ ఉంది కదా, అదైతే ఏమవుతుంది? ఇన్సులిన్ వేస్తుంది. ఇన్సులిన్ వేస్తే మన పని అవుతుందా? చచ్చిపోయే మొక్క నీళ్ళు వచ్చినట్టే కదా, దాన్నే కెలకడం అంటారు. కాబట్టి మీరు చేయొద్దు. ఇందాక నేను చెప్పింది అందుకే, అంత అంత మీకు సబ్జెక్ట్ చెప్పింది అదే. నిజానికి ఈ సబ్జెక్ట్ చాలా పెద్ద సబ్జెక్ట్, డాక్టర్లు అర్థం చేసుకోవడానికి చాలా టైం పడుతుంది, ఇన్నేళ్ళు పట్టింది. మీకు అర్థం కావడానికి మీరేం ఫీల్ కావద్దు. ఒకవేళ నా ఒక్క మాటలు తినేసి అదేంటో రామకృష్ణ గారు చెప్పారు కరెక్ట్గా ఫాలో అవ్వకపోవడానికి అని మీరేం ఫీల్ కావసరం, ఎందుకంటే ఇది పెద్ద కాంప్లికేటెడ్ సబ్జెక్ట్ కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు నా వీడియోలు వేరే కూడా చూస్తే మీకు క్లియర్గా అర్థం అవుతుంది. ఇప్పుడు డైరెక్ట్ మెసేజ్ పంపిస్తారు కాబట్టి గ్రూపుల్లో ఆ వీడియోలు ఎలాగో పెడతారు, సో అలా చేయండి. సో మీకు అర్థమైంది కదండి. ఇది చెడ్డగా వద్దంటలేదు, మనం చెడ్డగా వద్దంటలేదు, తాత్కాలికంగా మనకు పనికిరావు. అందుకని ఇప్పుడు ఉదాహరణ కామెర్లు వచ్చింది, స్వీట్ తినేస్తే తేనె తాగేస్తారు, తేనె తాగుతారా? తాత్కాలికంగా తాగరు కదా, జీవితకాలం తాగకుండా ఉంటారా? ఈ ప్రోగ్రామ్ అయ్యి లెవెల్ సెట్ అయ్యే వరకు తాగరు. అట్లనే ఇది కూడా అంతే. అర్థమైందండి? డోట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మీకు తినేది చెప్పా, తినకుండా కేటగిరీలు చెప్పా. మీకు ఇప్పుడు ఒక ఐటమ్ వచ్చింది, నేను ఇందాక చెప్పిన దాంట్లో లేదు, దీంట్లో లేదు. ఉదాహరణకి తేగలు లేదా సబ్జా గింజలు. మీకు డౌట్ వచ్చింది, ఇదేంటంటే తినాలా వద్దా అని. ఇలాంటి కొత్తది నేను చెప్పండి మీకు డౌట్ వచ్చినప్పుడు మీరు ఒక క్వశ్చన్ వేసుకోండి. రామకృష్ణ తినమన్న దాంట్లో ఉందా లేదా? ఆయన తినమన్న దాంట్లో లేదు. తినద్దని చెప్పిందంటే లేదు, ఓకే. తినమని చెప్పిందంటే ఉందా? లేదు. కాబట్టి తీసేయండి లిస్టులోంచి, లేదు. ఇప్పుడు తేగలు నేను తినమని చెప్పానా? తీసేయండి లిస్టులోంచి దర్శనం. అంతేగాని మరి తినద్దని చెప్పలేదు కాబట్టి లిస్ట్ అంటే తినద్దని చెప్పే లిస్ట్ ఎగ్జాస్టివ్ చాలా ఉంది, అదంతా చెప్పాలంటే సముద్రం అంత ఉంటుంది. కాబట్టి మీకు ఐడియా ఇస్తున్నా, తినమనేది నేను చెప్పినట్లుగానే అది కూడా మీ చాయిస్, ఆ నాలుగు పిల్లర్లు తప్ప. అర్థమైందండి? ఇప్పుడు మెయిన్ సబ్జెక్టులకు వచ్చేస్తాం. చిన్నదే అయిపోయింది. తినమనే చెప్పా, తినద్దనే చెప్పా, ఎలా తినాలి ఇది సమస్య అంటే.
ఎలా తినాలంటే ఇన్నాళ్ళు ఎలా తిన్నామో అది కొన్ని మర్చిపోవాలి. కొన్ని పదాలు మన డిక్షనరీ నుంచి తీసేయాలి. ఇన్నాళ్ళు చాలా పొరపాట్లు చేసాము. ఆ పొరపాట్లలో మన జీవితాన్ని సర్వనాశనం చేసిన పొరపాట్లు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్, ఈ మూడు పదాలు మన జీవితాన్ని నాశనం చేసినాయి. ఎప్పుడైతే వచ్చినాయో ఆ టైంకి తినాలనుకుని ఇర్రెగ్యులర్గా తింటాం అలవాటు చేసుకున్నాం. పేరుకి ఇప్పుడు పన్నెండింటికి వెళ్తాం, ఆఫీస్ నుంచి వెళ్తాం, వెళ్ళేటప్పుడే మైసూరు బజ్జి తినేళ్తాం, ఫుల్ అయిపోయింది. అయినా కానీ రొటీన్గా ఒంటి గంట భోజనం పెడతాం కదా, రొటీన్గా తినేస్తాం. రాత్రి మటన్ బిర్యానీ ఫుల్ పీకల దాకా పదకొండు పన్నెండు తింటాం. పొద్దున్న అసలు ఆకలేదు, కానీ రొటీన్గా ఇడ్లీ పెడుతుంది కదా, ఆకలేదు, ఆ ఏడింటి టిఫిన్ చేయాలి, ఫార్మాలిటీ వేసే లోపల. రాత్రి తిన్న మటన్ బిర్యానీ మరుసటి రోజు మధ్యాహ్నం కానీ అరగదు. ఏ భూమైన బద్దవద్దు మధ్యాహ్నం తింటే నీకు ఆకలి కూడా వేయట్లేదుగా, కుదరదు, టిఫిన్ టైం అయిపోతుంది, తినాలి పోతాడు. ఇలా కొన్ని మూఢనమ్మకాలతో మనం ఆకలి లేకుండా తింటాం అలవాటు చేసుకుని ఇక్కడ దాకా విధ్వంసం తెచ్చుకున్నాం. ఇక్కడ నుంచి డిక్షనరీలో ఆ పదాలు తీసేయండి, మీకు కొన్ని కొత్త రూల్స్ వస్తాయి. ఈ రూల్ ప్రకారం ఏంటంటే కొత్త రూల్స్ ఇక నుంచి గుర్తుపెట్టుకోండి. జీవిత సత్యం నేను చెప్పేది నిజానికి ఇది, నేను చెప్పబోయే సారాంశమే ఇది. ఇన్నాళ్ళు మనం తిన్న పద్ధతి ఈ టైమింగ్లో వదిలేయండి. ఇక నుంచి మీరు ఎలా తింటారంటే మీకు ఆకలేసినప్పుడు మాత్రమే తింటారు, గుర్తుపెట్టుకోండి. ఒక ప్లేట్లో ఒకటి పెట్టామంటే మీకు ఆకలేస్తుందా లేదా, ఆకలి వేస్తేనే తింటారు, ఆకలి అయిపోతే తినరు. మీ ఇష్టం, మీకు ఆరింటికి ఆకలేస్తే ఆరింటికి తినండి, పన్నెండింటికి ఆకలేస్తే పన్నెండు తినండి, అసలు ఆకలి అయిపోతే రోజంతా ఎత్తేయండి. కేవలం ఆకలేసినప్పుడు మాత్రమే తినాలి. మీ అలానే ఇప్పుడు ఎంత తినాలి, ఆకలి తీరే వరకు మాత్రమే తినాలి. రూల్ నెంబర్ టూ, ఆకలి తీరే వరకు మాత్రమే తినాలి. ఆకలి తీరే వరకు మాత్రమే. ఇప్పుడు నా ఎదురుకుండా నేను డైట్ చేస్తున్నా, నాలుగు చేప ముక్కలు ఉన్నాయి, నాలుగు చికెన్ ముక్కలు ఉన్నాయి. నాలుగు చేప ముక్కలు తిన్నా, కడుపు నిండిపోయింది. నో, ఇక మిగిలి తిన్నాం, మిగిలి తిన్నాం, చికెన్ చాలా బాగుంది, తర్వాత తింటా, ఇప్పుడు తిన్నాం, నా కడుపు నిండి ఆకలి తీరే వరకు తింటా. మనం గుర్తుపెట్టుకోండి, మంచిది. ఆకలి తీరే వరకు వేరు, కడుపు నిండే వరకు వేరండి, గుర్తుపెట్టుకోండి. మనం ఇంత తినగానే ఆకలి తీరిపోతుంది, కానీ బలవంతం తెస్తే కడుపుకి అంతనే పడుతుందండి, గుర్తుపెట్టుకోండి. మీరు బలవంతానికి ఒక్కటే ట్రై చేయొద్దు. రూల్ నెంబర్ త్రీ, మళ్ళా ఆకలేసే వరకు తినద్దు. మనం చేసే పొరపాటు ఇదే. ఇప్పుడు తింటాం, భోజనం చేస్తాం, కాసేపు వేసుకుపోతే మళ్ళీ తింటాం, కాసేపు ఇంకోటి ఇంకోటి తింటాం. నో, అలా తినద్దు. మళ్ళా ఆకలేసే వరకు మళ్ళీ ఏమి టచ్ చేయొద్దు. రూల్ నెంబర్ ఫోర్, మళ్ళీ ఆకలేస్తే తినేయండి. రూల్ నెంబర్ వన్, ఆకలేసినప్పుడు మాత్రమే తినండి. రూల్ నెంబర్ టూ, ఆకలి తీరే వరకు మాత్రమే తినండి. రూల్ నెంబర్ త్రీ, మళ్ళా ఆకలేసే వరకు తినమాకండి. రూల్ నెంబర్ ఫోర్, మళ్ళా ఆకలేస్తే తినండి. అంతే. ఒక్కొక్కొక్క టైమింగ్. ఆవిడకి ఆరింటికి ఆకలేస్తుంది, మీకు పన్నెండుకి ఆకలేస్తుంది. ఆవిడ తిన్న కదని మీరు తినద్దు, మీ టైంలో మీరు తినండి. నెక్స్ట్ ఈ ప్రోగ్రాంలో మూడు కొత్త పదాలు మీకు పరిచయం చేస్తాను. ఆ మూడు పదాలు ఏంటంటే, ఒకటి టూ మీల్ డైట్.
రెండోది వన్ మీల్ డైట్, మూడోది liquid fasting. Two meal diet అంటే ఏంటి? ఆహారంలో రెండు రకాలు ఉంటాయి, రెండు టైప్స్. ఒకటి సాలిడ్, రెండోది లిక్విడ్. ఘన పదార్థం, ద్రవ పదార్థం ఉంటుంది కదా. సాలిడ్ అంటే మనం చికెను, మటను, కూరగాయలు నవిలి తినే పళ్ళతో నవిలి తిన్న సాలిడ్. ఈ సూపులు, మజ్జిగలు, ఈ నీళ్లు, ఇదంతా లిక్విడ్ కింద వస్తుంది. సో టూ మీల్ అంటే ఏంటంటే, ఈ ప్రోగ్రామ్ ఉండేది maximum two meal diet. Two meal diet అంటే రోజులో సాలిడ్ ఫుడ్ మీరు రెండు సార్లు తీసుకుంటారు. సాలిడ్ ఫుడ్ అంటే చికెను, కోడిగుడ్డు ఇలాంటి రెండు సార్లు తింటారు మీకు ఆకలేసినప్పుడు, మీ ఇష్టం. అంటే ఆ రెండు సార్లు కాకుండా మీరు ఇంకొకసారి కూడా తినరు. ఇప్పుడు పొద్దున్న తొమ్మిదింటికి తిన్నారనుకోండి, ఇంకా మీకు ఒక ఛాన్సే ఉంది. మీరు ఈ రెండు సార్లు తింటారు, మధ్యలో మీరు ఒక బాదం పప్పు కొరికినా సరే అది మూడో మీల్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ రెండు సార్లు తప్ప ఒక్క బాదం పప్పు మీరు మధ్యలో కొరికినా అది మూడో మీల్. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ఇలా తింటారు. కానీ లిక్విడ్స్ ఎన్నిసార్లు తీసుకోవచ్చు. మీరు గ్రీన్ టీలు పది సార్లు తాగండి, బుల్లెట్ కాఫీ అరవై సార్లు తాగండి, కాఫీ టీ మన అంటే గ్రీన్ టీ కానీ లెమన్ టీ కానీ లేదా ఈ ఎన్నిసార్లు తాగండి, నో ప్రాబ్లం. లిక్విడ్స్ ఎన్నిసార్లు తీసుకోవచ్చు. ఫోర్ పిల్లర్స్ ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. ఆ ఫ్యాట్, నిమ్మకాయలు, నీళ్లు, మల్టీవిటమిన్ ఇచ్చి తీరాలి. ఇది two meal diet. One meal diet అంటే ఇందాక నేను చెప్పిన సాలిడ్ మొత్తం కూడా ఒకేసారి తినాలి, ఒకేసారి తినాలి. మీ ఇష్టం, టైం మీది. తొమ్మిదింటి తింటారో, మధ్యాహ్నం తింటారో, సాయంత్రం తింటారో, అప్పుడే మీరు తినాల్సిన కోడిగుడ్డు, చికెను, గింజలు ఏం తింటారో మొత్తం ఒకేసారి. ఇక తర్వాత ఇక బాదం పప్పు గింజ కొరకడం కూడా వీల్లేదు, ఆ ఒక్కసారి తింటారు. మిగిలిన టైం మొత్తం సూపులు మీరు ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు సూపులు మీరు ఎన్నిసార్లు కంటే సార్లు తాగొచ్చు. అలానే ఫోర్ పిల్లర్స్ ఇచ్చి తీరాలి. ఇది వన్ మీల్. ఇక అన్నిటికంటే important liquid fasting. Liquid fasting అంటే ఇందులో సాలిడ్ అనే ఐటమే ఉండదు, గుర్తుపెట్టుకోండి. సాలిడ్ ఐటమే తినం, పళ్ళతో కొరికి తినేది ఏది దీంట్లో ఉండదు, కేవలం లిక్విడ్స్ ఉంటాయి. అంటే సూప్ గానే కానీ ఈ మాత్రం ఉంటాయి. ఫోర్ పిల్లర్స్ ఇచ్చి తీరాలి. ఫోర్ పిల్లర్స్ ఉదాహరణకు ఎలా స్టార్ట్ చేస్తారంటే, లిక్విడ్ ఫాస్టింగ్ చేయాలంటే మీ కొబ్బరిని తీసుకున్నారనుకోండి, ఇందాక చెప్పిన మటన్ సూపు, చికెన్ సూపు లేదా వెజ్ సూపు, గ్రీన్ టీను తీసుకోండి. ఈ పది సార్లు రోజులో ఒక తొమ్మిది సార్లు, అంటే కూరల్లో తిన్నాం కాబట్టి టూ మీళ్ళు అయితే అరవై డెబ్బై గ్రాములు ఇస్తే చాలు డైరెక్ట్గా. ఇప్పుడు కూరలు లేవు కాబట్టి తొంభై గ్రాముల వరకు తొమ్మిది సార్లు చొప్పున కప్పు కప్పు చొప్పున అట్లా రోజంతా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటారండి వేడి సూపుతో. సో దాంతో ఫస్ట్ పిల్లర్ అయిపోతుంది, సూపులు వెళ్ళిపోతాయి, సూపులు కానీ అలా వెళ్ళిపోతుంది. నిమ్మకాయలు సెకండ్ పిల్లర్లో మామూలుగా మూడు నిమ్మకాయలు మంచినీళ్ళు కలిపి తాగుతారు, పలస మధ్యలో తాగుతారు, మీ ఇష్టం. అట్లానే మూడు నాలుగు లీటర్లు మంచినీళ్ళు తాగండి. మల్టీవిటమిన్ టాబ్లెట్ మాత్రం ఇక్కడ చిన్న మోడిఫికేషన్ ఉంది. మామూలుగా ఒక మల్టీవిటమిన్ టాబ్లెట్ వేస్తాం, లిక్విడ్ ఫాస్టింగ్ లో రెండు వేస్తాం, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి రెండు వేస్తాం. ఇది ఒక్కటే చేంజ్ మిగిలిన దానికి దీనికి. అర్థమైందమ్మా? ఎవరు చేయాలి లిక్విడ్ ఫాస్టింగ్? ఎవరు చేయాలంటే బాగా లావు ఉంటాడు ఒక ఆయన. లిక్విడ్ ఫాస్టింగ్ షుగర్లకి జబ్బులకి సంబంధం లేదు, ఇది కేవలం వెయిట్ తగ్గే సమస్య. బాగా లావు ఉండి మార్బిడ్ ఒబేసిటీ అంట, వాళ్ళు లిక్విడ్ ఫాస్టింగ్ ఫస్ట్ ఒక వారం రోజులు నాలుగైదు రోజులు చేసి తీరాలి. లేదా ఫాస్ట్గా తగ్గుదాం అనుకున్న వాళ్ళు లిక్విడ్ ఫాస్టింగ్ చేస్తే చాలా ఫాస్ట్గా తగ్గుతారు. గుర్తుపెట్టుకోండి, లిక్విడ్ ఫాస్టింగ్ చేయడానికి మీరు టూ మీల్ చేయడానికి నీరసంలో జీరో టు జీరో పర్సెంట్ కూడా తేడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఒక ఆవిడ సిరిగొప్పలో వంద రోజులు చేసింది, యాభై రెండు కిలోలు తగ్గింది నాన్ స్టాప్ లిక్విడ్ ఫాస్టింగ్ చేసి. ఎంత కూడా నీరసం ఉండేది కాదు. ఒక యోగా గురువు సురేంద్ర గురూజీ అని ఒంగోలులో ఇరవై ఎనిమిది రోజులు లిక్విడ్ ఫాస్టింగ్ చేసి ఇరవై రెండు కిలోలు తగ్గారు ఆయన. తగ్గిన తర్వాత ఒక కాంపిటీషన్కి జడ్జికి వెళ్ళారు. అక్కడ యోగా పోటీలు జరుగుతున్నాయి, సూర్య నమస్కారాలు ఎన్ని వేస్తారని. ఆయన కెరీర్ బెస్ట్ రెండు వందల యాభై వేశారు అంతకుముందు, కెరీర్ బెస్ట్ అది. తర్వాత నేను లిక్విడ్ ఫాస్టింగ్ చేస్తున్నాను, అంత చేయలేనిలో ఊరిని ఒక యాభై అరవై అంత సరదాగానే వేసాడు ఆయన. అలా వేయటం మొదలెడితే నాన్ స్టాప్ వెయ్యి నూట పదహారు చేశాడు, వెయ్యి నూట పదహారు. అంత బలం ఉంటుంది లిక్విడ్ ఫాస్టింగ్లో. మీకు బలం అంటే ఈ ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత మీకు ఫస్ట్ టైం బలం అంటే ఏంటో అర్థమవుతుంది. మీకు మీ శక్తి అంటే ఏంటో బయటకు వస్తుంది. మీ కంటి చూపు కానీ, నిద్ర లేచినప్పుడు ఉండే ఉదయం కానీ, ఇన్నాళ్ళు మీకు ఆ ఫీలింగ్ తెలీదు. ఇప్పుడు మనం చిన్న సబ్జెక్ట్ చెప్తా. ఇప్పుడు మనం రాత్రిపూట పడుకుంటాం, పడుకుని లేచినా కొంతమంది పొద్దున్నే లేవగానే రెడీ అవుతాడు, టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళాలనుకుంటాడు. కానీ మనసు చూడగానే ఒక పది నిమిషాలు పడుకుని వెళ్ళాలని ఫీలింగ్ కలుగుతుంది. కలుగుతుందా మనకి? చాలా మందికి. ఎందుకో తెలుసండి, ఎందుకు జరుగుతుందంటే రాత్రిపూట మనం పడుకుంటాం కదా, ఇప్పుడు ఇప్పుడు మనం బయటికి వెళ్ళాం, పదకొండు పన్నెండింటికో శుభ్రంగా బిర్యానీ గిర్యాలు తింటాం, తిని మంచం ఎక్కుతాం. మంచం ఎక్కి ఏం జరుగుతుంది తెలుసండి, మీరు ఎప్పుడైతే మంచం ఎక్కారో మీ శరీరం నిద్రపోతుంది. శరీరంలో రెండు ఉంటాయి, బయట అవయవాలు లోపల. బయట అన్ని కళ్ళు కాళ్ళు చేతులు ఇవన్నీ పడుకుంటాయి, కానీ మీ అంతర్గత అవయవాలు లివరు, కిడ్నీ, ప్యాంక్రాసిస్, జీర్ణ వ్యవస్థ మొత్తం అన్నీ కూడా మీరు తిన్నదాన్ని అరిగించడానికి నాలుగైదు గంటలు కష్టపడతాయి. అంటే మీరు రాత్రి పదకొండు పన్నెండుకి తిని పడుకుంటే మీ శరీరం ఎనిమిది గంటలు పడుకుంటుంది, మీ అంతర్గత అవయవాలు కేవలం నాలుగు గంటలే పడుకుంటాయి. అందుకే తెల్లారుజామున సౌండ్ స్లీప్ పడుతుంది అంటూ ఉంటాం, గమనించారు మీరు? ఈ లేటుగా తినే వాళ్ళకి వచ్చిన చావదు, నాలుగింటి బాగా నిద్ర పట్టిందని. ఏం జరుగుతుంది, మీ శరీరం పూర్తిగా ఎనిమిది గంటలు రెస్ట్ తీసుకోవాలి, కానీ బయట ఆర్గాన్స్ ఎనిమిది గంటలు, లోపల ఆర్గాన్స్ నాలుగు గంటలు పడుకుంటే మనకు మత్తుగా బద్ధకంగా ఏ పని చేయనట్టు పడుకుంటే బాగుండు అనిపించిన కారణం అది. కాబట్టి మీరు సూర్యాస్తమానికి ముందే కనుక అవజేసుకున్నప్పుడు పడుకునే నాలుగు గంటల ముందు తినేస్తే ఈ మనం తిరిగి టీవీలు చూసే టైంలో అరగాస్తం తరిగిపోతుంది. బై that time మీరు మంచం ఎక్కే టైంకి మీరు పడుకుంటారు, మీ లోపల లివర్లు కిడ్నీలు కూడా ప్రశాంతంగా పడుకుంటాయి. అర్థమైంది? ఈ టెక్నిక్ నేను జనరల్గా చెప్తున్నా, మన ప్రోగ్రామ్ కాదు, ఎప్పుడైనా మంచిది. మన పిల్లలు కూడా అలవాటు చేయండి, తిన్నాక గ్యాప్ అలా రెస్ట్ బాగా ఉంటుంది. సో ఇలా మీరు one meal two meal liquid fasting చేస్తారు. లిక్విడ్ ఫాస్టింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మీరు సూపులు లాంటివి తాగకపోతే ఎలక్ట్రోలైట్స్ కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ సూపులు తాగలేకపోతే అప్పుడు మాత్రం నిమ్మకాయ మజ్జిగ లాంటి వాటిలో కొద్దిగా సాల్ట్ వేసుకోండి, లేదా సోడియం తగ్గుతుంది. దాంతోపాటు లిక్విడ్ ఫాస్టింగ్లో ఉన్న వాళ్ళకి కొంచెం పొటాషియం కూడా తగ్గే అవకాశం ఉంటుంది. పొటాషియం అంటే అది ఒక మినరల్, దానికి సప్లిమెంట్గా ఒక టానిక్ పేరు చెప్తాను, రాసుకోండి.
పాట్ క్లోర్ అని ఒక టానిక్ ఉంది, దాని కానీ దాని ఈక్వలెంట్ కానీ ఏదైనా వాడచ్చు. పొటాషియం సప్లిమెంట్ బేసికల్గా పిఓటి కేఎల్ఓఆర్, పిఓటి కేఎల్ఓఆర్. ఈ లిక్విడ్ ఫాస్టింగ్ చేసినంతకాలం ఒక ఫైవ్ ఎంఎల్, అదే ఆ టెన్ ఎంఎల్ ఉంటుంది, ఆ మూత ఉంటుంది, ఆ మూతను గ్లాసు నీళ్ళలో కలుపుకుని తీసుకోండి. లిక్విడ్ ఫాస్టింగ్ చేసినప్పుడు ఖచ్చితంగా తీసుకోండి, పొటాషియం కొంచెం తగ్గే అవకాశం ఉంది కాబట్టి. అంతే, అంతమించి పెద్ద లిక్విడ్ ఫాస్టింగ్ ఏం లేదు.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.